ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులారెడ్డి అతని కుమారుడు రాజకీయంగా తమను ఎదుర్కొనలేక వైసీపీ సానుభూతి పరులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారని మాజీ ఎమ్మెల్యే వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కడప జిల్లా ప్రొద్దుటూరు ఎర్రగుంట్ల బైపాస్ రోడ్లో ఉన్న Pace Top Mind junior college ఆవరణలో మాట్లాడుతూ వైసీపీ పార్టీకి సానుభూతి పరుడైన కురేషి అనే వ్యక్తి విద్యాసంస్థలు నడుపుతున్నాడని, అతన్ని ఇబ్బంది పెట్టాలని టీడీపీ మైనార్టీ నాయకుడు ముక్తియార్ విద్యాసంస్థను కూలదోయాలని చూస్తున్నాడని ఆయన ఆరోపించారు. రోడ్డు వెడల్పులో భాగంగా కాలేజీ అడ్డంగా ఉందని revenue, municipality, R&B, electrical, police అధికారులు ఉదయం నుంచి కాలేజీ వద్దకు ప్రోక్లైనర్తో వచ్చారని ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డికి అనుకూలంగా అధికారులు పనిచేస్తున్నారని ఆరోపించారు. కళాశాల వ్యవస్థాపకుడు కురేష్ మాట్లాడుతూ తను చేస్తున్న వ్యాపారాన్ని వదిలి విద్యా సంస్థలు నెలకొల్పి ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారని, టీడీపీ నాయకులు తాను వైసీపీకి సపోర్టు చేస్తున్నానని ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెడుతున్నారని, ఇలాగే చేస్తే తాను ఆత్మహత్య చేసుకుంటానని తెలిపారు.
ఇప్పుడు మేము ఉండే ఈ బిల్డింగ్ ఒక విద్యా సంస్థ. ఎర్రగుంట్ల బైపాస్ రోడ్ సినీ హబ్కు సమీపంలో ఉండే ఒక విద్యా సంస్థ, జూనియర్ ఇంటర్మీడియట్ కాలేజీ. ఈ కాలేజీ పేరు కూడా ఫేస్ టాప్ మైండ్ అంటారు. ఇది ఒక ముస్లిం యువకుడు దీన్ని రన్ చేస్తూ ఉన్నాడు. ఇది పట్టా స్థలంలోనే బిల్డింగ్ కట్టినారు. రోడ్డుకు చాలా దూరం, ఎన్ని అడుగుల దూరంలోనే ఉంది ఇది. నాకు తెలిసినంత వరకు అన్ని అనుమతులతో అన్ని చట్టాలకు లోబడే నిర్మించినారు. ఇప్పుడు కాలేజీ రన్ కాబట్టి కూడా సుమారుగా 2 సంవత్సరాలుగా వస్తుంది. ఈ సమస్య ఏంది ఇప్పుడు మేమందరం రావడానికి? మేమందరం సోదరులము, మా సోదరులు, అక్క చెల్లెలములు కూడా వచ్చినారు అందరూ. మేమందరం రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ దౌర్జన్యము రాజ్యం వెళ్తుంది. ఇది వాళ్ళకి సరిపోని వ్యక్తి కాలేజ్ అంట, ఈ కాలేజీని పడగొట్టాలంట. ఇది పట్టా స్థలంలో ఉన్నప్పటికీ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి ద్వారా కరెంటు పోలు జరిపించే క్రమంలో ఈ బిల్డింగ్ లెఫ్ట్ సైడ్ ఒక 2 అడుగులు 3 అడుగులు వాళ్ళకు అవసరమంట. బిల్డింగ్ పడగొట్టేస్తారంట. జేసీబీ మిషన్ తెచ్చి పెట్టినారు, పడగొట్టేస్తారంట బిల్డింగ్ ఆ కార్నర్ అంతా.